ఎవరికా?
ఎప్పుడు తాగుతాను. తాగేసి పోతా అంటాడు. ఒకనాడు మీ ఇంటికాడికి కూడా వచ్చి ఏమో చేస్తాను గలాట.
వాడు మెంటలోడా?
ఆడికే ఆ పిల్లోడు కూడా ఆడికే. తుంగేది కంటే ఎక్కువ
పడితే తెలుస్తుందిరా మళ్ళా అల్లకొల్లాలి మళ్ళా.
వాయిస్ పెట్టింది.
గ్రూపాలు ఒక్కొక్క మనిషి ఒక మాట చెప్పి కొట్టినారు నాకు. సీసీ గ్రూప్ దగ్గర సీసీ మేడం కూడా కొట్టింది నాకు. సీసీ మేడం కూడా కొట్టింది, అందరు కొట్టినారు, బుర్కా తీసుకున్నారు,
మీది ఏ
మీది
చెప్పులు తీసుకున్నారు, ఓన్లీ
గ్రూపు?
ఏ గ్రూప్ అక్క?
తీసుకున్నారు. బిందు గురు, బిందు గ్రూప్ 1 లక్ష,
మీది ఏ గ్రూపు? ఎంత ఉంది అప్పు నీది?
నీ పేరక్క?
1 లక్షకు ఇట్లా టార్చర్ చేసినారు.
నీ పేరు?
ఆ ఫర్జానా
ఫర్జానా.
ఎవరెవరుకా నిన్ను టార్చర్ పెట్టింది? ఎవరెవరు?
టార్చర్ చేసింది సీసీ మేడం. మళ్ళా మా గ్రూప్ లో 10 మంది, 10
పేరు చెప్పు, సీసీ మేడం పేరు చెప్పు.
సిసి మేడం పేరు?
మందికి పేరు చెప్పు కూడా చెప్తా,
CC
CC madam.
నాకు మీ పేరు తెలీదు.
madam పేరు.
10 మందిలకు నా గ్రూప్ లో పేరు చెప్పింటే చెప్తా, అందరి పేర్లు కూడా.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి, పర్లేదులే. మిమ్మల్ని టార్చర్ ఎవరెవరు చేశారు వాళ్ళ పేర్లు?
ఫస్ట్ సీసీ మేడం, షాహీనా, మళ్ళా వచ్చి భాగ్య, మళ్ళా వచ్చి సాక్లేమ్మ, మళ్ళా వచ్చి హసీనా, మళ్ళా వచ్చి ఇది ఏమో పేరు ఉన్నది కరీమునా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ముగ్గురు నలుగురు లక్ష్మీదేవులు, వాళ్ళ పేరు నాకు రాదు.
ఉమ్.
వీళ్ళు ఎక్కువ టార్చర్ చేసినారు నాకు.
ఏమేం చేస్తున్నారు అక్క టార్చర్ అంటే?
నాకు మాటలో తిట్లో చచ్చిపోపో, ఏం చేస్తూ నువ్వు చేసుకోపో, చచ్చిపో చచ్చిపో అంటే నీకు డబ్బులు నేను కడతా, చచ్చిపో, ఎవరికి బెదిరిస్తారు ఎవరు? ఇప్పుడు నాకు ఇంతసేపుకు పెడతారు, సాయంత్రం చచ్చిపో వాళ్ళ పేరు రాస్తాను నేను ఖచ్చితంగా.
ఎన్ని నెలలుగా కట్టాను డబ్బులమ్మా?
నేను 10 నెలలు కట్టలే, 10 నెలలే కట్టలేదు.
ఎన్ని నెలలుగా కట్టా? 10 నెలలుగా కట్టాలా?
నేను చచ్చిపోతే వాళ్ళే బాధ్యత, వాళ్ళే బాధ్యత. నేను ఎన్ని దినాలు పెడతారు వాళ్ళు, పోలీసు వాళ్ళు ఏం చెప్పలే, లెటర్ ఇచ్చే వచ్చిన వాళ్ళ తప్పు ఏం లేదు, మా గ్రూప్ వాళ్ళదే తప్పు. నేను ఈ రోజు రేపు మన్నాడు చచ్చిపోతే మా గ్రూపే సాక్ష్యం, 10 మంది సాక్ష్యం. నేను ఇంటి ఇంటి తిరిగి చెప్పినా, నాకు ఇంటి ఇంటి తిరిగి చెప్పినా, ఏం చెప్పినా, నాయన లేదు కడతామా కడతామంటే ఈ రోజు అన్నం లేకుండా అక్కడ ఆఫీస్లో పిలిపించి బుర్కా తీసుకున్నారు, ఓ చెప్పులు తీసుకున్నారు, పెరకేసినారు.
నిన్ను చేయి చేసుకునింది ఎవరక్క?
నాకు 10 మంది పిలిపించుకొని నేను కడతా రాత్రి కానీ పొద్దున్న 6 గంటలకు ఇంటి ఇంటి తిరిగి చెప్పినా, నేను కడతామా నేను కడతామా, ఓపిక ఉండు ఓపిక ఉంటే వాళ్ళ మర్యాద నాకు ఈలే, మర్యాద మాత్రం ఈలే. 10 మంది నాకు ఎక్కువ టార్చర్ పెట్టినారు. చాలా అంటే నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపో పెరికేసినారు పెట్టి.
ఎవరైనా చేయి చేసుకున్నారా? చేయి చేసుకున్నారా?
నాకు టెన్షన్లో గుర్తు లేదు, నాకు షుగర్ బీపీ ఉన్నది.
ఆ.
నాకు 10 మంది ఆఫీస్లో పిలిపించి టార్చర్ చేసినారు, పెరికేసినారు, బుర్కా కూడా ఇంచిపోయినారు.
ఎప్పుడు జరిగింది అది?
ఇప్పుడు ఈ రోజే నాకు షుగర్ బీపీ ఉంటది, చచ్చిపోయి ఏమైతే కానీ చచ్చిపోయి ఎవరికి బెదిరిస్తారు?
ఎవరనింది ఆ మాట?
అందరూ 10 మంది, అందరు 10 మంది.
ఆ టైంలో సీసీ వాళ్ళు ఎవరు లేరా?
సీసీ మేడం కొట్టేదానికి వస్తాండి. అది ఆడదాని మనిషికి చస్తే ఉంటా లంజా గంజా తిట్టి కొట్టేదానికి వస్తా. అందరూ పరిగెత్తాండారు. నేను చెప్తా తీసుకుని తప్పు కడతా నేను కడతా నేను అంటే కూడా వాళ్ళు ఎక్కువ టార్చర్ చేసిన.
సంఘమిత్ర ఎవరు అడుగు.
నేను చచ్చిపోతా 4 రోజు కానీ 5 రోజు చచ్చిపోతే వాళ్ళే బాధ్యత, వాళ్ళే బాధ్యత.
మీ సంఘమిత్ర పేరు?
సంగమిత్ర షాహీనా, షాహీనా ఎక్కువ టార్చర్ చేసింది. మళ్ళీ వచ్చి సాకలమ్మ, మళ్ళీ వచ్చి కరీమా, మళ్ళీ హసీనా.
మీరు ఎందుకు కట్టలేదమ్మా డబ్బులు?
అన్నీ నాకు పరిస్థితి లేదు సార్, కట్టేదానికి లేదు నాకు.
మీ
నేను 2 ఇంట్లో పని చేసుకొని కడతా ఓపిక అని చెప్పిన వాళ్ళు ఇవిరిచిలే. ఈ రోజు నాకుంటే రేపు వాళ్ళు జరగదు, వాళ్ళు ఆడలు కాదు మనుషులు కాదు. ఇంటి ఇంటి 6 గంటలకు పోయి చెప్పినా కడతామా కడతామా ఓపిక ఉండుమా ఓపిక ఉండుమా అని వాళ్ళు ఇది చేయలే.
ఇప్పుడు టవర్ ఎందుకు ఎక్కింది నువ్వు?
నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వస్తా ఉంటే చచ్చిపోయి ఏమైతే ఇది నేను నవ్వుతుంటే వస్తా ఉండాలి బండ్ల. నేను మర్యాద కోపంగా ఏడుస్తూ ఇచ్చేసి వస్తే చచ్చిపోని ఏమైతే అయిందని నాత మా గురు వాళ్ళు అందరూ నవ్వుతుండే ఏడుచుకో చచ్చిపోయిన ఏమైతే ఏమైందంటే నా కోపం రాదు, నేను మనిషే కదా.
ఎవరు అనింది ఆ మాట?
నేను చచ్చిపోతే వాళ్ళే సాక్ష్యం.
నీళ్ళు తాగుమా,
నేను రేపు చచ్చిపోతా, ఈ రోజు చచ్చిపోతా, చచ్చిపోతా గ్యారంటీగా.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు మళ్ళీ చెప్పు.
ఇప్పుడు టవర్ ఎక్కింది ఎందుకు మీరు?
వాళ్ళు చెప్పినా వాళ్ళు ఎంతైనా కానీలే మా నేను నవ్వుతుంటా, నువ్వు కొట్టు, నేను నవ్వుతుంటా, నువ్వు కొట్టు, నేను బాధపడను, నేను కడతాను.
మీ టవర్ ఎక్కింది ఎందుకమ్మా?
ఎక్కువ టార్చర్ చేసినారు ఈరోజు. ఆయమ్మ లక్ష్మీదేవి ఉన్నా చూడు, పెరికేస్తుంది రోడ్ పైన. నేను ముస్లిమ్స్ కూడా చూడదు. ఆయమ్మ తెలుగు ఆయమ్మ చెప్పులు కూడా ఇచ్చిపెట్టేది. పోనీలే లంచా ఏం చేస్తుంది అయితే నేను లంచ అంటే ఆయమ్మ లంచ కాదు.
చాలు. చాలు.